Welcome back to our channel. So గతంలో కమలానికి కారుకి ఉప్పు నిప్పులాగా ఉండే, కానీ ఆ తర్వాత పరిస్థితులు మారుతూ బీజేపీకి ఫేవర్గా బీఆర్ఎస్ వ్యవహరిస్తుందా అని ఎన్ని వాదనలు విమర్శలు వచ్చినా హెచ్చిపో మాకు వాళ్ళతో అవసరం లేదు అన్నట్టు బీఆర్ఎస్ చెప్పుకొచ్చింది. కానీ అసలుకి బీజేపీ బీఆర్ఎస్ అలయన్స్ అని ఎందుకు ఇప్పుడు తెరపైకి వస్తుంది? నిజంగా కొట్టిపడేసే పరిస్థితులు కాదు. గతంలో గడిచిన సిచ్యువేషన్స్ చూస్తే ప్రతి ఒక్కరు కూడా అవును అది నిజమేమో, నిజంగా ఇప్పటి నుంచి ప్రకటించకపోయినా లోపల బీజేపీకి బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తూనే వస్తుంది, నెక్స్ట్ గవర్నమెంట్ అదే ఫామ్ చేసే అవకాశం ఉంది అలయన్స్తో అనే విమర్శలు నిజమనే అనిపించేటట్టు ఉన్నాయి. ఎందుకంటే గతంలో మనం చూస్తాం ఎంపీ ఎన్నికల సందర్భంలో ఎక్కడ కూడా బీఆర్ఎస్ గతంలో గెలిచిన ఎంపీ స్థానాలను కూడా ఈసారి ఓడిపోయిన పరిస్థితి. ఎందుకు అంటే బలమైన క్యాడర్ని అక్కడ నింపలేకపోవడం, లేదంటే వాళ్ళకి సంబంధించిన ప్రచారానికి ఇక్కడుండే ముఖ్య నేతలు పోకపోవడం, ఈ గుసగుస కూడా వినిపించింది. అందుకనే కంప్లీట్గా ఎంపీ స్థానాల్లో అన్నిట్లో కూడా నిల్గా మారింది బీఆర్ఎస్ పార్టీ. సో అది ఆ ఒక్క అంశం నిజంగానే బీజేపీకి సపోర్ట్ చేస్తున్నట్టే కదా అని ఇవాళ ప్రతి ఒక్కరి ఆలోచనలు అటువైపే ఉన్నాయి. సరే, ఎంపీ అయితే ఓకే, మరి ఎమ్మెల్సీల పరిస్థితి ఏంది? ఎంపీలో అటో ఇటో కనీసం ఒక వ్యక్తులను నిలబెట్టారు, క్యాండిడేట్లను నిలబెట్టారు. కానీ ఎమ్మెల్సీ నుంచి మాత్రం పూర్తిగా తప్పుకొని అసలు మాకు ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్కి సంబంధం లేదు అన్నట్టు వ్యవహరించారు బీఆర్. సో అది కూడా బీజేపీకి బలం చేకూర్చే పరిస్థితి. అయితే గతంలో ఉప్పు నొప్పులాగా ఉండే బీఆర్ఎస్ ఎందుకు మళ్ళీ బీజేపీ వైపు మొగ్గు చూపుతుంది అన్న ప్రశ్నలు ఇవాళ నంబర్ ఆఫ్ వినిపిస్తున్నాయి. అది కేవలం కేసుల కోసం మాత్రమేనా? సో బీఆర్ఎస్ వాళ్ళు ఎదుర్కొంటున్న ఈడీ కేసుల, సిబిఐ కేసుల నుంచి బయటపడడానికి కేంద్ర ప్రభుత్వంలో ఉండే బీజేపీని వాడుకుంటుందా? నిజంగా బీజేపీ కూడా మళ్ళీ తెలంగాణలో అధికారంలోకి రావడానికి బీఆర్ఎస్ సపోర్ట్ తీసుకుంటుందా అంటే అవుననే వినిపిస్తున్నాయి. ఎందుకంటే బీజేపీ గతంలో సొంత ముఖ్యమంత్రి కూతురే కవిత బయటకు వచ్చి ఇప్పటి నుంచి కాదు, నేను జైల్లో ఉన్నప్పటి నుంచి కూడా బీఆర్ఎస్ బీజేపీలో విలీనం చేసే ప్రక్రియ ప్రారంభించిండ్రు. నేను జైల్లో వెళ్ళక ముందు కూడా నా పైన ప్రెజరైజ్ చేసిర్రు, అందుకనే నన్ను పార్టీకి దూరం చేస్తే వాళ్ళు అనుకున్నది సాధించాలని ఎంతోమంది ప్రయత్నించారు బీఆర్ఎస్లో. అది దానికి నేను అడ్డుగా ఉన్నాననే నన్ను జైలుకు పంపించిన పరిస్థితులు కూడా ఉన్నాయి. నేను జైల్లో ఉన్నప్పుడు కూడా బీజేపీ బీఆర్ఎస్ అలయన్స్కి సంబంధించి కూడా ఎన్నో చర్చలు నా వరకు వచ్చినా నేను దాన్ని రిజెక్ట్ చేసినాను. ఎందుకంటే బీఆర్ఎస్ ఉద్యమ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలోనే ఉండాలి, బీజేపీలోకి మార్చొద్దని నేను స్ట్రాంగ్గా మాట్లాడినాను. అందుకని ఇప్పటికీ కూడా బీఆర్ఎస్లో ఉండే కోవట్లు నన్ను పార్టీకి దూరం చేసే కుట్ర చేస్తున్నారని సొంత ముఖ్యమంత్రి బిడ్డగా చెప్పింది కవిత. సో కేవలం ఒక ముఖ్యమంత్రి బిడ్డగానే మాత్రమే కాదు, ఒక ఎమ్మెల్సీగా జాగృతిని కూడా చాలా స్ట్రాంగ్గా లీడ్ చేసిన కవిత చెప్పినప్పటి నుంచి గతంలో జరిగిన విషయాలన్నీ కూడా తెరపైకి రావడం, అవును అవి నిజమే అని అనిపిస్తుంది. అండ్ ఇప్పుడు పార్టీ కార్యకలాపాలకి కవిత దూరం ఉండడం అండ్ కవిత చేసే కార్యక్రమాలకి బీఆర్ఎస్ దూరంగా ఉండడం కూడా త్వరలోనే అలయన్స్ ఉండబోతుంది అనే ఊహాగానాలకు ఇంకొంత బలం చేకూర్చే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు బీఆర్ఎస్ సంబంధించిన ఎవరు ఎన్ని మాటలన్నా బీజేపీ దానికి సంబంధం మాకు లేదు అన్నట్టే వ్యవహరించింది. అండ్ ఈవెన్ బీఆర్ఎస్ వాళ్ళు కూడా బీజేపీకి సంబంధించిన వాళ్ళపైన ఒక స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చిన సిచ్యువేషన్సే లేవు. ఈవెన్ రాష్ట్ర అధ్యక్షుడి నియమావళి అయిన తర్వాత కూడా అసలు దానిపైన అసలు ఎక్కడ కూడా బీఆర్ఎస్లో చర్చ లేదు. వాళ్ళ ఫోకస్ అంతా కాంగ్రెస్ పైనే చేశారు. అంటే ఇక్కడ అంతర్గతంగా ఒకరికొకరు సపోర్ట్ చేస్తున్నారు. త్వరలోనే బీఆర్ఎస్ బీజేపీలో విలీనం జరగబోతుందా, లేదంటే అలయన్స్ పెట్టుకొని ఎన్నికల పోటీలోకి వెళ్ళబోతుందా అనే వార్తలకి నిజంగానే బలం చేకూరుస్తుంది. దానికి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉండే కేటీఆర్ని బీజేపీ ఎంచుకుందని కూడా వార్తలు గుసగుసమంటున్నా కూడా అట్లా వాళ్ళతో మాకు పొత్తు పెట్టుకునే అవసరం లేదని ప్రధాన నేతలు ఎవరు కూడా మాట్లాడట్లేదు బయటకు వచ్చి. సో ఇదంతా చూస్తుంటే గతం ఎన్నికల నుంచి కూడా, అంటే ఎన్నికల జరిగే సమయం నుంచి కూడా బండి సంజయ్ని రాష్ట్ర అధ్యక్షుడిగా పెట్టిన తర్వాత నిజంగానే రాష్ట్రంలో బీజేపీ హవా కొనసాగుతుంది, వచ్చే ఎన్నికల్లో మాక్సిమం సీట్స్ క్లీన్ స్వీప్ చేస్తుంది బీజేపీ అనే ఊహాగానాలు గుప్పు అనిపించినాయి. సర్వేలు కూడా అవే చెప్పినాయి. కానీ అట్లాంటి బండి సంజయ్ని పక్కన పెట్టడం కూడా బీఆర్ఎస్ ప్లాన్లో ఒక భాగమే అని ఇవాళ వినిపిస్తుంది. బీఆర్ఎస్ చెప్పింది కాబట్టే బండి సంజయ్ని తీసి పక్కన పెట్టిండ్రు అనే వార్తలకి ఇవాళ మళ్ళీ బలం చేకూర్చే పరిస్థితి ఉంది. ఎందుకంటే దుబ్బాక చూసినా లేదంటే బీజేపీ సంబంధించిన జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ చూసినా చాలా మెజారిటీ సీట్లు బండి సంజయ్ అధ్యక్షతన కూడా బీజేపీ సంపాదించింది. సో అట్లాంటి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిని ఎందుకు పక్కన పెట్టిండ్రు? దాదాపు ఒక 3 సంవత్సరాలు చేసిండ్రు. ఆల్ ఆఫ్ సడన్ ఎన్నికల ముందే బండి సంజయ్ని తొలగించడం, ఆ ఛార్జెస్ కిషన్ రెడ్డికి ఇవ్వడం, తర్వాత క్యాడర్ అంతా నిరుత్సాహపడడం, ఆ తర్వాత రిజల్ట్స్ ఏమొచ్చినాయి అనేది మీకు కూడా తెలుసు, నాకు కూడా తెలుసు. సో అంటే ఊపులో ఉండే పార్టీని కంటిన్యూ చేయకుండా ఉండడానికి కారణం నిజంగా బీఆర్ఎస్ అంతర్గతంగా బీజేపీతో పొత్తుకు ప్రయత్నించడం కావచ్చు. ఆల్రెడీ వాళ్ళు పొత్తులోనే ఉన్నారు కాబట్టి ఒకరికొకరు సహకరిస్తున్నారు అనే మాటలకి బలం చేకూరుస్తుంది గతంలో బీజేపీ అండ్ బీఆర్ఎస్ వ్యవహరించిన శైలి. సో ఇప్పుడు మళ్ళీ తెరపైకి నిజంగానే అలయన్స్ అయ్యే అవకాశం ఉంటుందా? ఎందుకంటే ఇప్పుడుండే పరిస్థితుల్లో బీఆర్ఎస్కి కొంత క్యాడర్ వీక్గా ఉండడం కావచ్చు, అండ్ ఇంకొన్ని చోట్ల ఉండే క్యాడర్ కాంగ్రెస్లో వెళ్ళిపోవడం కావచ్చు, ఇవన్నీ చూస్తుంటే బీజేపీ సపోర్ట్ తీసుకుంటే నిజంగానే బీఆర్ఎస్కి మంచి రోజులు వస్తాయి. ఇన్ కేస్ ఇంకా చెప్పాలంటే కూడా గోషామహల్ ఎమ్మెల్యేగా ఉండే రాజా సింగ్ పార్టీకి రాజీనామా చేసిన తర్వాత కూడా బీఆర్ఎస్లోకి ఆయన వెళ్ళే అవకాశం ఉంది, వెళ్తాడు అనే వార్తలు గుప్పమనిపించినాయి. రాజా సింగ్ బయటకు వచ్చి ఇప్పటి వరకు నేను ఏ పార్టీకి వెళ్ళాలా అనేది నిర్ణయం తీసుకోలేదు, త్వరలోనే తీసుకొని మీ అందరికీ చెప్తాననే విషయం కూడా నిజంగానే రాజాసింగ్ బీఆర్ఎస్లోకి అడుగు పెడతారు అనేవి కూడా వినిపించాయి. కానీ సీన్ కట్ చేస్తే ఇప్పటివరకు రాజాసింగ్ విషయంలో కేంద్రం డెసిషన్ తీసుకున్నా కూడా రాజాసింగ్ ఏ పార్టీలోకి వెళ్తాడో అదే పార్టీలో కంటిన్యూ అవుతాడనే రాజాసింగ్ మాత్రం ఎవరికి కూడా ప్రకటించలేరు. పార్టీ కూడా ఆయనకు సంబంధించిన విషయాలపైన ప్రకటన చేయలేదు. కానీ అంతర్గతంగా ఏంది బయటికి వచ్చి బహిరంగానే రామచంద్రరావుకి ఒక టాస్క్ వేయడం కావచ్చు, లేదంటే మాధవిలతకి ఇండైరెక్ట్గా సవాల్ చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా రాజాసింగ్ చేస్తూనే ఉన్నాడు. సో మొత్తానికైతే చూస్తుంటే బీజేపీ అండ్ బీఆర్ఎస్ అలయన్స్గా నెక్స్ట్ ఎలక్షన్స్కి పోటీ వెళ్తుంది అనే ఊహాగానాలకి కావచ్చు, వార్తలకు కావచ్చు, ఇప్పుడుండే పరిస్థితులు అయితే బలం చేకూర్చే విధంగానే ఉన్నాయి. సో ఫైనల్ డెసిషన్ ఎట్లా ఉండబోతుంది, నిజంగా వెళ్తే గనక పార్టీలో ఇంకిన్ని వర్గపోరు ఉండే అవకాశం ఉంటుందా? ఎందుకంటే ఇప్పటికే బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళకి, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి అసలు పడే పరిస్థితి లేదు. ఈవెన్ కాంగ్రెస్లోకి వెళ్ళిన బీఆర్ఎస్ వాళ్ళను కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎప్పుడు బయటకు పంపించాలనే ప్రయత్నం జిల్లాలో జరుగుతుంది, జిల్లా స్థాయిలో కూడా వర్గపోరు జరుగుతుంది. సో అట్లాంటి సిచ్యువేషన్లో ఇంకా తలనొప్పిగా మారుతుందా బీఆర్ఎస్కి? ఎందుకంటే చాలామంది అంటే ఇప్పుడు ఖాళీ అయిన మనకి చూస్తుంటే అటు గోషమైల్లో మేము పోటీ చేస్తాం, మా పేర్లు ఉండాలని, లేదంటే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆయన కొడుకునైన సాయిని కూడా బరిలోకి దింపాలి, ఆయనను కూడా ఎన్నికల్లో బరిలో నిలబెట్టాలి, ఎంతో కొంత రాజకీయంగా నాకు కూడా క్యాడర్ ఉంది జూబ్లీ హిల్స్లో అని నిరూపించుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఇప్పటికే ఖాళీ అయిన ఉప ఎన్నికలు వచ్చే సీట్లపైనే ఇంత ఫోకస్ చేస్తే నిజంగా బీజేపీ బీఆర్ఎస్ కలిసి అలయన్స్కి వెళ్తే అక్కడ సీటు సర్దుబాటు చేయగలుగుతుందా బీఆర్ఎస్? దానివల్ల మళ్ళీ కొత్త కొట్లాటలు తెరపైకి వస్తాయా బీఆర్ఎస్లో అనేది చూడాలి.